అప్పుడే ఒకడు బలి. ఇకనైనా నా మూడ్ ఆఫ్ కాకుండా చూసుకో స్వామి.
అవును, ఇంతకీ అత్తయ్య మామలు తిన్నారా? నచ్చిందా వాళ్ళకి? నిజం చెప్పండి. నిజంగా నచ్చిందా లేదా మోమాటానికి అలా చెప్పారో?
ఇలా కరెక్షన్ చేస్తే అరగంటలో అయిపోయేలాగుంది.
Kinetic energy is a form of energy that an object or a particle has by reason in it motion. In its off కదా ఉండాల్సింది. ఫెయిల్.
కరెక్ట్గానే రాశాడు కదా సార్,
ఆఫ్ ప్లేస్లో ఎన్ని రాశాడు సార్?
అందుకని ఆన్సరే తప్పంటారా?
అంతేగా మరి.
అంతేగానా? వామ్మో తేడాగా ఉంది. సార్ ఆన్సర్ చదివి టైం వేస్ట్ చేసుకోకండి, నన్ను పాస్ చేసి 500 ఉంచుకోండి. సార్ చూసారు సార్, వీడు 500 ఇచ్చి జస్ట్ పాస్ మాత్రం చేయమన్నాడు సార్. చూసారా సార్ వీడి సింప్లిసిటీ?
అదేంటి సార్?
నాకే లంచం ఇస్తారు సార్ వీడు. ఫెయిల్ సార్ వీడు, ఫెయిల్.
అవును, మీరు నన్ను చూసి పెళ్లి చేసుకున్నారా లేదా మా నాన్న ఇచ్చిన కట్నం చూసి పెళ్లి చేసుకున్నారా? నిజం చెప్పండి. అవునా?
ఏమి రాశాడు వీడు?
నిజంగా
When Ramaraju throws the flag, Bheems catches it. When Rocky Bhai gets his Kailash నికాలో from హిలైత్ కనిల్.
ఇంతకు తీసుకెళ్తున్నారా లేదా సినిమాకి?
ఎందుకు మేడం, దాంట్లో ఉండే చదివితే 2022లో రిలీజ్ అయిన అన్ని సినిమాలు ఉన్నాయి.
అవునా, సారీ అండి, చూసుకోలేదు. ఇప్పుడు ఎలా?
ఏముంది, మీ భార్యాభర్తల అనుబంధం వల్ల ఒకటి సేవ్ అయ్యాడు అంతే. కాస్త ఫోన్ పక్కన పెట్టి కరెక్షన్ చేయండి.
ఓకే అండి, సరే సార్, నేను మళ్ళీ కాల్ చేస్తాను, బాయ్.
రైటింగ్ చూస్తే అమ్మాయిదే అనిపిస్తుంది. పాస్.
అదేంటి సార్, మీరు ఆన్సర్ చెక్ చేయరా?
రైటింగ్ చూస్తే అర్థం కాలేదండి అమ్మాయిది. ఇప్పుడు నేను ఫెయిల్ చేశాను అనుకోండి, అమ్మాయి భవిష్యత్తుని నేను ఆపేసినట్టు అవుతుంది. అదే పాస్ చేశాను అనుకోండి, హైయర్ స్టడీస్కి వెళ్తుంది.
ఓ చిచి, ఈ రైటింగ్ ఎంత చండాలంగా ఉంది చూడండి.
ఏమైందండి?
ఆ రైటింగ్ ఎంత చండాలంగా ఉందో.
రైటింగ్ బాగలేకపోయినా ఆన్సర్ కరెక్ట్ రాశాడేమో కదండి.
కరెక్ట్గా రాసాడా లేదా అనేది కాదు, నీట్గా రాసాడా అనేది ఇంపార్టెంట్.
ఓ మీకు అలా అర్థమైందా?
వీడి రైటింగ్ కూడా వరస్ట్గానే ఉందే.
సార్ ప్లీజ్ సార్, మీరైనా ఆన్సర్ చదివి కరెక్షన్ చేయండి.
ఓకే. ప్రకాష్ గారు, మీరు చెప్పింది కరెక్టేనండి. వీడి రైటింగ్ బ్యాడ్ ఉన్నా టాపరే.
నేను చెప్పాను కదండి.
మీ రైటింగ్ కూడా వరస్ట్గానే ఉంటుంది అనుకుంటా ప్రకాష్ గారు.
అవునండి, దానివల్ల నేను చాలా ఇబ్బంది పడ్డాను. రైటింగ్ బాగలేకపోతే వాళ్ళ బ్రెయిన్ చాలా ఫాస్ట్గా పనిచేస్తుందండి, అందుకే చేయి చాలా ఫాస్ట్గా తిరుగుతుంది.
ఈ బొక్కల లాజిక్లు అని చెప్పి మీరెలా టీచర్ అయ్యారండి?